హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం తెలుగు నెలల్లో చివరి నెల పాల్గొన మాసం పాల్గొన మాసానికి చాలా విశిష్టత ఉంటుంది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన పాల్గొన మాసం ప్రారంభమై మార్చి ఇరవై తొమ్మిదితో ముగిసిపోతుంది ఈ నెల రోజుల్లో చాలా పవిత్రమైన రోజులు ఎందుకంటే ఈ పాల్గొన్న మాసంలోనే ఎంతో మంది దేవతలు జన్మించారు కాబట్టి ఇంతటి దివ్యమైన పాల్గొన్న మాసంలో ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలను పాటించాలి పాల్గొన మాసంలో చేసే పూజలకు అలాగే కొన్ని శక్తివంతమైన పరిహారాల వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు పాల్గొన్న మాసం పూజా విధానం పాల్గున మాసం నియమాలు ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఈ శక్తివంతమైన పాల్గున మాసంలోనే శ్రీరాముడు లంకకు బయలుదేరాడట అలాగే సంపదలకు అయిన లక్ష్మీదేవి ఈ పాల్గున మాసంలోనే జన్మించింది ముఖ్యంగా ఈ పాల్గున మాసంలో శ్రీ మహావిష్ణుని లక్ష్మీదేవిని అలాగే శివుణ్ణి పూజించాలి పాల్గొన మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజున శివుడిని పూజిస్తే భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా కుటుంబమంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు అలాగే ఈ నెలలో వచ్చే ప్రతి శుక్రవారం ఇంకా శక్తివంతమైనదే లక్ష్మీదేవి జన్మించిన ఈ పాల్గొన్న మాసంలో లక్ష్మీదేవికి ప్రీతికరమైన శుక్రవారం నాడు ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి వారికి విపరీతమైన ధనలాభం కలిసి వస్తుంది కాబట్టి ఈ పాల్గొన మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం తప్పకుండా లక్ష్మీదేవిని పూజించండి లక్ష్మీ కటాక్షంతో త్వరలోనే ధనవంతులు అవుతారట ఈ నెలలో ఒక్కసారైనా సరే ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించి ఉసిరి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది ఈ పాల్గొన మాసంలో ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పు అలాగే పసుపు వేసి ఇంటిని శుభ్రం చేస్తే ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది తమలపాకులు ధనాన్ని ఆకర్షిస్తాయి లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిలో తమలపాకులు ఒకటి కాబట్టి ఈ పాల్గొన మాసంలో వచ్చే ఏదైనా శుక్రవారం నాడు కొన్ని తమలపాకులను తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి ఇంటి గుమ్మానికి తమలపాకులు కడితే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది డబ్బు పరంగా స్థిరపడతారు ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ పాల్గొన మాసంలో ఒక లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి ఈ పాల్గొన మాసంలోనే లక్ష్మీదేవి జన్మించింది కాబట్టి లక్ష్మీదేవి చిత్రపటాన్ని మీ ఇంటికి తెచ్చుకుంటే స్వయంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టినట్టే ఇంటికున్న పేదరికం మొత్తం తొలగిపోయి ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది ఈ పాల్గొన మాసం నెల రోజుల పాటు మీ ఇంటి గుమ్మం పచ్చగా ఉండాలి ఇంటి గుమ్మానికి పసుపు రాసి నిండుగా కుంకుమ బొట్లు పెట్టుకోవాలి ఏ గుమ్మం అయితే పచ్చగా ఉంటుందో అలాంటి ఇళ్ళలోకి దేవతలు అడుగు పెడతారు స్వస్తి గుర్తులో కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ పాల్గొన్న మాసంలో ఇంటి గుమ్మ ముందు స్వస్తి గుర్తును గీయండి ఇంటి ముందు స్వస్తి గుర్తు ఉంటే మీ ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశించకుండా మీ ఇంట్లో దేవతలు సంచరిస్తూ ఉంటారు ఈ పాల్గొన్న మాసంలోనే చంద్రుడు జన్మించాడు కాబట్టి ఈ పాల్గొన్న మాసంలో ప్రతిరోజు రాత్రి సమయంలో చంద్రుడిని దర్శించి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవిని నిమ్మకాయలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ నెలలో ఇంట్లో పూజలు చేసేటప్పుడు ఒక నిమ్మకాయను మీ పూజ గదిలో ఉంచి ఆ నిమ్మకాయ పైన పసుపు కుంకుమలు వేస్తూ ఏదైనా ఒక మీ మనసులో ఒక కోరికను కోరుకోండి పాల్గొన్న మాసంలో ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలన్నీ నెల రోజుల్లోనే తీరిపోతాయి అలాగే మనలో చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు ఇంట్లో డబ్బు సమస్యలు కుటుంబ సమస్యలు అనారోగ్య సమస్యలు ఇలా ఎన్నో సమస్యలు వింటాడుతూ ఉంటాయి అలాంటి వారు ఈ పాల్గొన్న మాసంలో ఒక గిన్నెలో రాళ్ళ ఉప్పును వేసి మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మూలాన ఉంచండి ఇలా చేస్తే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది దేవతలకు అలాగే కాకులకు చాలా దగ్గర సంబంధం ఉంటుందట కాబట్టి దేవతలు జన్మించిన ఈ పాల్గొన్న మాసంలో మీ ఇంటి ముందుకు పక్షులు కానీ కాకులు కానీ వస్తే వాటికి బియ్యం గింజలను వేయండి మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా సిరి సంపదలతో జీవిస్తారు అలాగే మీ ఇంట్లో నల్ల సిరి సంపదలతో జీవిస్తారు అలాగే మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి పంచదారను వేయండి ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే చాలా మంచిది కాబట్టి నల్ల చీమలకు పంచదారను వేస్తే మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం అయితే ఉంటుంది ఈ పాల్గొన్న మాసంలో మాంసాహారానికి దూరంగా ఉండాలి ఈ నెలలో మాంసాహారం తింటే జీవితాంతం డబ్బు కష్టాలు రావచ్చు ఈ నెలలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం ఉంటుంది కాబట్టి ఈ పాల్గొన్న మాసంలో మీ పూజ గదిలో శ్రీ యంత్రాన్ని పెట్టుకోండి శ్రీ యంత్రానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఏ ఇంట్లో అయితే యంత్రం ఉంటుందో అలాంటి ఇండ్లలో పుష్కలంగా డబ్బు ఉంటుంది అలాగే ఈ నెలలో వచ్చే ప్రతి శనివారం నాడు ఏదైనా దేవాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేస్తే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి ఈ నెలలో వచ్చే పౌర్ణమి రోజున కళ్ళుప్పును కొని మీ ఇంటికి తెచ్చుకుంటే ఆ ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది పాల్గొన్న మాసంలో చేసే దానాలకు కోటి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది ముఖ్యంగా ఈ పాల్గొన్న మాసంలో వచ్చే ఏకాదశి రోజున ఉసిరి చెట్టును పూజిస్తే ఆయురారోగ్యాలు కలుగుతాయని నమ్మకం ఈ పాల్గొన్న మాసంలో ఈ నియమాలన్నీ ఎవరైతే పాటిస్తారో అలాంటి ఇల్లు అష్ట ఐశ్వర్యాలతో నిండిపోతుంది ఫ్రెండ్స్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి ఓం నమశివయ అని చిన్న కామెంట్ పెట్టండి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి ధన్యవాదములు